Welcome back to our YouTube channel SubbuBujji Official. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను అనమాట. ఇంక ఇలా మా అమ్మ నేను వచ్చి వెళ్ళినప్పుడల్లా నన్ను అమ్మ తీపి బొండాలు చేయమ్మ, తీపి బొండాలు చేయమ్మ అని అడుగుతూ ఉందండి మా అమ్మ అయితే. అందుకని చెప్పేసి మా అమ్మ పొద్దున్నే లేసేసి ఏం పని చేసింది చూపిస్తాను. చేసి దానికి నానబెట్టిందండి తీపి బొండాలు చేయాలని చెప్పేసి బెల్లం పొద్దునానంగా. ఇది వచ్చేసి ఇంకో కొత్త రెసిపీ అనుకోండి. ఇది వచ్చేసి బోండాలకి మా అమ్మ పిండి పెట్టేసింది అనమాట అండి. పులిసింది పిండి అయితే చాలా వరకు బోండాలు చేసుకుందాం అమ్మ, నాకు తినాలనిపిస్తుంది అని చెప్పి. అంటే మా అమ్మ పనికి వెళ్ళిద్దండి, మా అమ్మకి అదిగా టైరాయిడ్ ఉంది, తినమని చెప్పారంట. ఈ బెల్లం పొద్దున 8ంటికి వేసాము. ఇంకా ఇదైతే ఇది ఉన్న ఇట్లా ఉన్నాయి తీసి పక్కన పెట్టేసుకుందాం. కరగ చాలాసేపు అయింది బెల్లం వేసేసి. దీంట్లో అయితే మాత్రం గోధుమ పిండి వేసుకొని కలిపేసుకుందాం అండి. కొంచెం కొంచెం పిండి వేసుకొని అయితే కలిపేసుకుందాం. మొత్తం అయితే బెల్లం పాగా అంటే మామూలుగా బెల్లపు నీళ్ళు కలిసేటట్టు కలుపుకుందాం. ఇంకా అమ్మాయికి అయితే రేషన్ రాయించుకోవడానికి వెళ్ళానండి. మొన్న నేను వెళ్ళాను కదా, వెళ్ళానని మైగ్రేట్ కొట్టిందంట. ఆడ కూడా తీసుకోవట్లేదని చెప్పేసి ఇంకేడే ఎట్లయినా రాపిద్దాంలే అని చెప్పేసి వెళ్ళాము. ఇది మొత్తం కలుపుకున్న తర్వాత లాస్ట్లో చూపిస్తాను. ఇంక ఉండలు లేకుండా మొత్తం కలిపేసుకోవాలి. విధంగా అయితే మొత్తం అయితే కలిపేసేసుకోవాలన్నమాట. చూసారు కదండి, ఇంకా కొన్ని ఉండలు ఉన్నాయి. ఆ ఉండలు లేకుండా ఇంకా బోండా వచ్చేటట్టుగా అయితే కలిపేసుకోవాలి. మా అమ్మ నేను ఎప్పుడు చేయలేదు, ఇప్పుడే మా అమ్మ కోసం చేస్తున్నాను. గట్టిగా కలిపెట్ట బోండాలాగే ఏమో వస్తాయి అనండి. మన బోండా పిండి ఎట్టుండిద్ది ఇంకా అదేవిధంగా ఇది ఇంకా అలా ఉండిద్ది అనమాట. బెల్లం వేసింది మా అమ్మకి చాలా ఇష్టం అండి ఇదంటే. దీంట్లో సాల్ట్ వేస్తాను, సోడా ఉప్పు అయితే ఉంటే చూసి వేసి చేస్తానండి మా అమ్మ కోసం అయితే. అమ్మ బావ అన్నయ్య పనికి వెళ్ళారు. మా అన్నయ్య ఏమో కట్టెలు కొట్టని వెళ్ళాడు. ఇంకా బావను మా అమ్మ ఏమో సిమెంట్ పనికి వెళ్ళారు. ఈ విధంగా చేసుకోవాలి. మీలో తీపి బొండాలు ఎంతమందికి ఇష్టం అని చెప్పేసి కామెంట్ చేయండి తప్పకుండా. అయితే మాత్రం అమ్మాయి వచ్చేసి నిద్రపోతుంది, ఇంకా నిద్ర లేగోలేదనమాట. అందుకని చెప్పేసి ఈ గబగబా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇంక ఈ పిండి అయితే బాగా కలపాలండి. ఇంకెంత కలిపితే అంత బాగా వచ్చింది, లేకపోతే లోన ఉండలు ఉండలకు కానీ వచ్చింది అనమాట పిండి అనేది. అందుకని చెప్పేసి నేను పిండి అయితే బాగా కలుపుతున్నాను. ఇంక ఇప్పుడు దాకా రేషన్ కార్డు ఉండి వచ్చానండి. ఎందుకంటే ఎక్కి అంటే మామూలుగా ఆన్లైన్లో ఎక్కాలి కదా, ఇంక ఎక్కిద్దా ఎక్కదా ఎక్కిద్దా ఎక్కదా అని చెప్పేసి ఇంకా ఆడే ఉండి వచ్చేసాను.
ఇంకా ఇది చేయటం వాళ్ళు వచ్చేలే అయిపోవాలా. టైం వచ్చేసి 12 అయింది. గంటలో అయితే ఈ మొత్తం చేసేయాలి బోండాలు. అయితే మా అమ్మ వస్తే ఎంతసేపు ఏం చేస్తున్నావు అనేది. ఇంకా రోజు మామూలుగా అందరూ ఇంటికాడ ఉన్నప్పుడు ఏం చేస్తారు, బిత్తిరాట ఆడతారు. నేను కూడా అదే ఆడతాను. తీద్దాము పెడదాం యూట్యూబ్లో ఆట సరదాగా ఎంతమంది పెద్ద పెద్దోళ్ళతో ఆడుకుంటాం అనుకుంటాను. వాళ్ళకి ఇష్టం ఉండిద్దా ఇష్టం ఉండదా అని చెప్పేసి నేను ఇంకా అలా పెట్టనండి. ఇంకెందుకులే పెట్టమని చెప్పేసి ఇంకా అలా పెట్టను అనమాట. అందుకే తీయను, భయం ఇంకేమన్నా అంటారేమో అని చెప్పేసి. మా ఊళ్ళో అయితే తీస్తాను. చాలా మంది వస్తారు. ఇంకా అందరూ ఇప్పుడు పనులు ఏం లేవండి వాళ్ళు చేయటానికి కూడా. ఇంకా పనులు ఏం చేయరు. ఇంకా చేద్దామన్నా ఇంక ఇప్పుడు బెండకాయలు తప్ప ఏం లేవు. సిమెంట్ పని తక్కువే, చాలా మంది ఉన్న వాళ్ళు వెళ్తున్నారు. అంటే ముందు కాడ నుంచి వెళ్ళే వాళ్ళు వెళ్తున్నారు. ఇంకా లేని వాళ్ళు పని కాడ నుంచి ఇంటికాడ ఉన్నప్పుడు ఈ ఆట ఆడతారనమాట. మాకు వెళ్ళి అయితే చాలా ఫన్నీగా చాలా సందడిగా ఉండిద్ది. తీద్దాం, మా అమ్మతో ఆడేటప్పుడు తీస్తానండి ఆ ఆట. ఏందో ఎప్పటి నుంచో మా వదినతో తీద్దాం అనుకున్నాము, తీయలేకపోయాను. ఇంకా అడుగుతా ఉన్నారు మీ వదిన ఏదని. ఇంకా చెప్పాను కదండి మా వదినకి బాగాలేదనమాట, చూయించుకుంటూ ఆడే ఉంది. మా వదిన ఎప్పుడు వచ్చిద్దా ఎప్పుడు వచ్చిద్దా అని నేను వెయిట్ చేస్తూ ఉన్నాను. ఇంకా అందుకే మా వదిన వస్తే మా వదినతో కలిసి వీడియో తీయొచ్చు, సరదాగా సందడిగా చాలా బాగుండిద్ది అనమాట మా వదిన కూడా ఉంటే. మీలో ఎంతమందికి తీపి బొండాలు ఇష్టం అని చెప్పేసి కామెంట్ చేయండి. ఇవి అయితే మా అమ్మకి చాలా ఇష్టం. ఇంకా మా అమ్మ కోసం అని చెప్పేసి నేనైతే ఇంక ఈ విధంగా చేస్తున్నానండి. మీరు ఎలా చేస్తారు అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అమ్మ ఇంకేం మాట్లాడదామన్నా ఏం రాదు. ఇంకా అమ్మోళ్ళు పని నుంచి వచ్చిన తర్వాత చూపిస్తాను. వీడియోస్ ఎమ్మటెమ్మటనే పెడదాం అనుకున్నా కానీ అసలు నెట్ అందుకోక ఏమో రావట్లేదు. ఇది రోత అనుకోవద్దు, కలిపేది ఇట్టే చేత్తో. నేనైతే మొత్తం కలిపిన తర్వాత చూపిస్తా. నువ్వు చెప్పు, నీ ఇష్టం ఇదిగా. సరిపోద్దా నూనె? సరిపోద్దా?
ఈ నూనె తీసి అలా 15 కేజీలు నూనె డబ్బా ఉన్న డబ్బా డబ్బా పెట్టలేదు.
<laughs> సరిపోద్దిలే.
నేను తీయట్లా.
దూరంగా పోతుందా?
నువ్వు కూడా ఏంది? బో.
సరేనండి, ఇంకా ఆయిల్ అయితే పోసాను కదా, చూసారు కదా, ఇదిగోండి ఇది వచ్చేసి పిండి అనమాట. ఇంకా దీంట్లో ఏమో మెత్తగా కలిపేసుకున్నాను. కొంచెం నీళ్ళు ముంచుకొని చేతి తడుపుకొని బోండా వేసుకున్నాను, చేతి మీద పడకుండా. జాస్మిన్ కాడ పోతే రాసుకుంది, ఆ రీఛార్జ్ చేయించుకోమని సెల్లుకి. ఇంకా అమ్మాయికి రేషన్ కూడా రాయించుకొని వచ్చాను. రేపు వచ్చే నెల నుంచి రావచ్చు. వస్తే నూనె కాగింది కదా చూసిరా, ఇప్పుడే పోసింది.
అటుగా చూసేది.
ఏ ఏ నీళ్ళు పోస్తా మైండ్ పోయిందేమరా?
కాగల నూనె ఇంకా. ఇంకా కాగల.
ఏ చేతి కూడా పట్టలేదుగా. నూనె అయితే బాగా హీట్ అవ్వాలా.
ఇప్పుడే పోసింది.
చేయి పెట్టి చూడమ్మా. లేక నన్ను పడి ఉంటుంది.
వద్దులే, చెయ్యి.
మరి.
తీపి బొండాలు బాగుంటే బాగోవన్నా?
ఇంకో కాగల.
బొండ వేయమంటావు అట్లయితే?
ఇదిగా అమ్మా, ఇదిగా. ఏది నువ్వు పెట్టు.
నేను పెట్టిన ఏం కాదు. అలే. భయ్యా నాకు.
Yes, brother.
I love you so much.
భయ్యా నాకు. ఇప్పుడు కాగిందని.
కాగల. మే.
అది కాగింది. అదిగో. నూనెలోకి బాటిల ఏమంటావు బొండా? చెయ్యి తడుపుకుంటే అయితే.
గిట్ట తీసుకుని కొద్ది కొద్ది గిట్ట అంటే.
అదే. సిమ్లో పెడదాం.
మంట పెంచు, మళ్ళీ ఉడకదు.
చేయి తడుపుకుంటే అయితే మంచిది, ఎందుకంటే చేతికి పిండి అతుక్కోదు. కట్టలు అయిపోయినాయి, ఎప్పుడే వచ్చా?
పోయి నిద్రపోయి.
అదే లేవు కట్టలు.
నిద్ర వచ్చింది అడుగు బాగా.
వాళ్ళు పోయారా?
ఏ ఊరు టీవీ పెట్టింది నిద్ర.
చూసారు కదండి, ఇంక ఈ విధంగా అయితే ఎర్రగా వచ్చేసేయాలి. ఇంకా సోడా ఉప్పు కూడా ఏం వేయలేదు దీంట్లో నేను. అన్న, ఇంకా ఎర్రగా రావాలా లేకపోతే ఈ విధంగా వస్తే సరిపోయిద్దా చూడు.
అవును, అడుగు.
తెలిసిన అవా, ఇంకా ఎర్రగా రావాలి కదా ఇక.
చాలులే.
అంతే.
అంతేనా? మా నాయనకి బో దగ్గుతుందని. తింటావా అంటే? ఏ, నేను మనిషిని కదా నిద్ద. ఇంకా ఎర్రగా వస్తే.
సరిపోతులే సేమాక.
ఏమి సరిపోతాయా?
ఎవరికన్నాక?
అరే, నమ్మదక్కలు ఎవరన్నా పోతారు.
పని.
నేను చేసుకుని తినేవాడిని అయితే కాసేపు పట్టేది కాదు.
మా అన్నయ్య ఒక్కరోజు ఇంటికాడ ఉన్నా మా నాయన ఊరుకోదనమాట. వెళ్ళా వెళ్ళా అనేది. ఇంక ఎలా నిన్న సున్న పనికి వెళ్ళాను కదా, ఇలా కట్లకి వెళ్తాను అని చెప్పి వెళ్తే ఆ ఎలా కట్టలేవు అనమాట ఇలా, అందుకని ఇంటికాడ మధ్యాహ్నానికి వచ్చేసాడు అనమాట. ఇంక నేనైతే మాత్రం ఇంకా తీపి బొండాలు అయితే చేస్తున్నాను కదండి. ఇంక మా అన్నయ్య అయితే వీడియో తీస్తూ ఉన్నాడు. వీడియో తీయడానికి ఎవరు లేరు లేరు అనుకుంటున్నాను. అంతలోపు మా అన్నయ్య అయితే వచ్చేసాడు అనమాట. ఇంకా మళ్ళీ అయితే రెండో వాయి అయితే ఇంకా తీపి బొండాలు వేసుకుందాం. మా అమ్మకు చాలా ఇష్టం అండి, అందుకని చెప్పేసి అయితే ఈ విధంగా చేస్తున్నాను. చూసారు కదా ఏ విధంగా చేస్తున్నాను పునుగులు. ఈవెన్గా కుక్ అయిపోవాలి ఇట్లా ఎర్రగా. సోడా ఉప్పు కూడా వేయలేదనమాట. చూసారండి ఎంత ఎంత అయితే ఎంత ఎంత బొంగుతున్నాయి మైసూర్ బొండాలు అలా. నేను వాడిది మా అన్నయ్య సగం తిని చూశాడు ఏ విధంగా ఉందో లోన అయితే. టేస్ట్ బాగుంది, తీయగా ఉంది బొండ అయితే. టేస్ట్ బాగుంది, తీయగా ఉంది బొండ అయితే. పగులుతీ ఏమో సోడా ఉప్పు వేయలేదు కదా అనుకున్నాను, బోండా లాగా పర్ఫెక్ట్గా వస్తున్నాయి. విధంగా అయితే చేసుకోవాలి. ఎట్టుంది టేస్ట్?
ఏ ఇంటికి వస్తున్నాయి.
ఏయి నీ చేతి జిప్పి కాక ఇంకా యాగాలన్నా సరిపోద్దా? చూడు.
సరిపోతుంది. హలో హలో అన్నా.
మోద్ది అన్న.
ఆ. ఆ.
మోతే. ఈ విధంగా నేను వేస్తా ఉంటే మా అన్నయ్య తింటా ఉన్నాడు. సోడా ఉప్పు కూడా వేయాలి బాగా.
అరే బియ్యం ఎసరా. పంచన పంచన వాడు దొంప తెచ్చాడు, బాగిలు చేసాడు.
మళ్ళీ చేస్తారు మనకి.
రేపు పానీపూరి చేస్తాను.
మాకు వద్దమ్మా.
నువ్వు తినొద్దురా, నిజం నువ్వు తినొద్దు. నీ కుదరపోతే ఎప్పుడు అనుకో.
తిండి పోటీ పెట్టుకున్నాం చపాతీలు చేసుకుని.
ఇప్పుడు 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 బోండాలు చేసి సాయంత్రం బోండాలు పెట్టుకుందాం. పిండి చాలా ఉంది.
మరి పోయి.
ఇప్పుడు కాదు, సాయంత్రం అన్నీ ఒకసారా దగ్గర చూపి.
మనిషికి తిండి తీసుకొని పెద్ద పళ్ళుకి.
ఉంచు, తినగాక. ఏంది అడది అంటున్నా? పాపం అమ్మ చేయమని టైం.
చూడు, అందులో ఒక బాండ తింటే తినబాగా. ఓయ్, ఇదిగో ఇదిగో పిలుస్తుంది మేలంగమ్మ.
బాండాలు చేస్తున్నానే.
పాపం.
నువ్వేంద్ర పాపం పాపం అని ఒకటి ఒకటి లాగెత్తనా? అవి చూడే, మొత్తం తింటున్నాడు.
పని చేయలేక తిండి మడి బాగా.
నన్ను తిడుతున్నా, నేను తిడుతున్నాడా?
అందుకే నేను మంచిది అంది.
ఇరాని ఇంకా జాసి. సరే, నన్ను నేను ఏదో వీడియో తమ్ముడు నిజం చేసుకుని నేను చేసినట్టు మా అన్నయ్య తింటున్నాడు.
మరి
ఛాలెంజ్ పెట్టుకుందాం బోండాలు.
తీ, పెడదాం తీ.
అదిగోండి చూడండి, మా అమ్మ ఇష్టపడి చేయించుకుంటుంది ఇది. బోండాలు చూసారు ఏ విధంగా? ఏమో చిట్టి బోండాలు వేసా, ఏమో పెద్ద బోండాలు. మా అన్నయ్య తీసుకుంటాడండి, అందుకే చేయి పెట్టినా.
చపాతీ పిండి కలుపుకుంటా ఉంది ఇప్పుడు.
పిండి ఎందుకు వేస్ట్ అయితే ఇంకా బోండాలకి ఆ పిండి ఉంటే.
నేను తినాలనుకున్నా తింటాను.
చేసుకో. మాకు సాయంత్రం కన్నం లేదు, పునుగులే మనకి.
చాలే తీయమేక వెయ్యి ఆగల తీయమ్మ ఒకసారి బయటికి తీ.
అయ్యో.
అయ్యో చూడు అట్టుండి అయ్యట్టుండి అట్టుండి చూడు.
అవి బాగానే ఉండి ఇలా మూత.
మరి
మంచిలే పోన్నా అసలు.
బాండ అయితే.
నువ్వు బండి ఎక్కువ బాండ్ అయిపోతే అప్పుడు అన్న.
నువ్వు ఇత్తిన బాగుంది అన్నప్పుడు.
పట్టుకో ప్లేటు. కానీ కానీ ఎట్టని బావా?
అదే.
ఏ గోళీలు?
పెద్ద ఏమంటావింది నూనె 15 కేజీల డబ్బా ఉంచితే పోయిద్ది అనేసా. మా వాడైతే మా వేసిన వేసినట్టు తిన్నాడవా.
ఇడిదిగో వాడు ఈడు సుధీర్ గాడు అంట్లు కడగటం. అప్పుడు పోయినప్పుడు బుజ్జి పెళ్లి మూమెంట్ వెళ్ళినప్పుడు.
బాగున్నాయి.
బాగున్నాయా? మరి తిను.
ఇంకా అన్నం పెట్టు, అన్నం పెట్టు, అన్నం పెట్టు.
బాండా.
పనికి పోవాలి.
ఏ అదేంది పని పోయి పని బాండాలు తినవేంది?
బాగానేలే.
ఆ పిండి పులిసిపోయింది. అవి ఎందుకులే చేయలే. ఎవపడుతున్నాడు అమ్మాడు, చేసి చేసినాడు తింటున్నాడు.
టచ్ పోయింది.
తిని ఇంకేడో రెస్ట్ తీసుకుంటున్నారు. మా మమ్మీకి అయితే బో తినబుద్ధి, సిమ్లో పెట్టావా? పెద్ద మంట పెట్టగా చేతిది. మా అమ్మకైతే ఫుడ్ తినబుద్ధి కాలేదంట. తీపి బొండాలు చేస్తే బొండాల మీద గాలి మరిందని బొండాలు కూడా ఎమ్మటనే వేస్తుంది. చిన్నవి. ఏ వచ్చింది పునుగు. బాగా వస్తున్నాయి బొండాలు. అబ్బో, చేతి మీద పడుతుంది. గంటేది?
ముందు ఉడుకుతున్నాయి.
గంటేదే? పెద్ద మంట పెట్టింది.
ఏడుపోతున్నట్టు నేను బాకీయా.
అంతేమా.
ఎంత తింటే లావి జనాలు. ఏం గోళీలో చేస్తావు ఎందుకు?
ఎవరు చేశారు? ఉండి గాలనే. ఏ ఇట్ట వస్తున్నాయి పైన?
ఉప్పే ఉప్పేసింది అన్ని.
కరగిందాక ఉండొచ్చుగా.
అంటే కరోనా అదే పోతాయి.
ఏం తెచ్చుగా మరి? పెద్ద మంట పెట్టి మరి సిమ్లో పెట్టిన.
తొత్తగా ఏంది ఇది? బోర్ అనుకునేది మొత్తానికి.
తింటే ఎంత తినాలవా?
మాటి కారం కొట్టి, సిరిపాలు కారం కొట్టాలి మాటి.
చెప్పు, తింటే ఎంత తినాలా?
తింటే తినాలి.
తినపోతే?
మానుకోవాలి.
గోళీలు.
ఎందుకు బొగ్గలు కాకుండా?
మేము చేసుకొని తింటున్నామని మా అమ్మాయి కుళ్ళు కుళ్ళు. బా, నువ్వు నాకు వద్దులే, పెట్టవద్దు బా. అప్పుడు ఉడికినాయా?